భారత ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థిగా రాధాకృష్ణ గారిని ఇదివరకే ప్రకటించింది. నేడు తాజాగా ఇండియా కూటమి తరపున తమ అభ్యర్థిగా రాజకీయాలతో సంబంధం లేనటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి పేరును ప్రకటించడం జరిగింది. సరే, పార్లమెంటులో ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం దాదాపుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థే గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఎన్నిక జరిగిన రోజున మనం దాని గురించి ఆలోచిద్దాం. కానీ ఇక్కడ మనం మాట్లాడాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే, ఈరోజు ఇండియా కూటమి తరపున ప్రకటించబడినటువంటి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మన తెలుగువాడు, తెలంగాణ వాడు. ఈయన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. సరే, ఈయన ఇదివరకే వివిధ రాష్ట్రాల్లో హైకోర్టు జస్టిస్గాను సుప్రీంకోర్టు జస్టిస్గాను పనిచేసి ఉన్నాడు. రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏ విధంగా సహకరిస్తాయి అనేటువంటి ఆలోచన అందరూ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. మన తెలుగువాడికి అరుదైనటువంటి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన అధ్యక్షులను వేడుకోవడం జరిగింది. అటువైపు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీకి సంబంధించినటువంటి మాధవ్ గారిని. ఇటువైపు తెలంగాణలో సంబంధించి కాంగ్రెస్ తరఫున ఇటు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ తరఫున ఉన్నటువంటి రామచంద్రరావు గారిని, అటువైపు బీఆర్ఎస్ తరఫున ఉన్నటువంటి కేసీఆర్ గారిని, ఎంఐఎం తరఫున ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీని, వీళ్ళందరూ కూడా తమ పార్టీలకు సంబంధించిన ఎంపీలందరూ కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి ఓటు వేసి మద్దతుగా నిలబడాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. వాస్తవంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంటులో లోక్సభలో 42 సీట్లు, రాజ్యసభలో 18 సీట్లు, అంటే టోటల్గా కలిపి 60 స్థానాలు, అంటే 60 ఓట్లు ఉన్నాయి. మరి ఈ 60 ఓట్లు ఏవి ఎటువైపు పడతాయో మనం ఇప్పుడే చెప్పేటువంటి అవకాశం లేదు. సరే, ప్రస్తుతం రాజకీయ పార్టీలు అలయన్స్లోనూ వాళ్ళు నడుస్తున్న విధానం, అనుసరిస్తున్న విధానాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో ఆల్రెడీ తెలుగుదేశం, జనసేన ఉన్నాయి, బీజేపీ ఎటు వాళ్ళదే. ఇంకా ఉన్నటువంటి పార్టీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కాంగ్రెస్ కంటే ఎవరు అక్కడ ఎంపీలు లేరు. ఇటువైపు తెలంగాణలో తీసుకుంటే కాంగ్రెస్ వైపున ఎటు వాళ్ళ అభ్యర్థే కాబట్టి సమస్య ఏం లేదు. ఇంకా ఆలోచించాల్సింది బీఆర్ఎస్ కేసీఆర్ గారి గురించి, వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎటువైపు లేరు. ఇంకా బీజేపీ ఎటు వాళ్ళకి సంబంధించిన ఎన్డీఏ అభ్యర్థి కాబట్టి సమస్య ఏం లేదు. ఇంకొక వైపున ఆలోచించాల్సింది ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ గారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఒక్క ఎంపీ స్థానం సీటు అంటే ఆ ఒక్క ఓటు ఎట్లా వేస్తారనేది. సరే, ఇక్కడ మనం ఎంత గొప్పగా చెప్తున్నా తెలుగు వారికి వచ్చినటువంటి అరుదైన అవకాశం అన్నా కూడా ఇదివరకే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నీలం సంజీవరెడ్డి గారు భారత రాష్ట్రపతికి పనిచేయడం జరిగింది. ఆ తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా పనిచేసిండ్రు. రీసెంట్గా వెంకయ్య నాయుడు గారు కూడా పనిచేసిండ్రు. ఒకవేళ ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి ఎన్నికైతే మరో వ్యక్తికి అవకాశం వచ్చినట్టుగా మనం భావించవచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక విషయాన్ని కోట్ చేయడం జరిగింది. ఇలాంటి సందర్భమే ఒకప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి పివి నరసింహారావు గారు భారతదేశ ప్రధాని అయ్యేటువంటి అవకాశం వచ్చినప్పుడు ఒక ఎంపీ స్థానం గెలవడం కోసం ఆ రోజు ఎన్టీఆర్ గారు నంద్యాల నుంచి పోటీ పెట్టలేదు పార్టీ తరఫున. ఈరోజు కూడా అలాంటి ఆలోచన చేయాలంటున్నారు. అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. వాస్తవంగా అప్పట్లాగా ఆలోచిస్తే మంచిదే. అందరూ కూడా పార్టీలకు అతీతంగా సరే గెలుచుడా లేదని పక్కన పెడితే అందరూ సమిష్టిగా ఉన్నటువంటి 60 ఓట్లు ఆయనకే పడే విధంగా ఈయన చేయగలిగితే, అంటే 60 ఓట్లు అంటే 60 ఓట్లని కాదు, 60 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్కొక్క ఓటు విలువ ఒక్కొక్క విధంగా ఉంటుందిలేండి. అది ఒక పెద్ద మళ్ళీ అదొక వేరే సబ్జెక్ట్ లేండి, దాని గురించి ఎందుకు, అదంతా మళ్ళీ ఒక ఎలక్ట్రల్ కాలేజ్ అనేది ఉంటుంది, అదంతా పెద్ద ప్రాసెస్ లేండి. దాదాపు ఒక 7,000 చిల్లర ఉండాలి ఒక్కొక్క ఎంపీ ఓటు విలువ అనుకుంటా. సరే, ఇట్లా ఉంది అనుకోండి. ఇదంతా ఇట్లా ఉంటే రేపు ఎన్నిక రోజు ఎవరు ఎటువైపు నిలబడతారో చూద్దాం.